అందరికీ నమస్తే. బొంకరా బొంకరా మల్లిగా అంటే మా ఊరి మిరియాలు తాటికాయ అంత అని చెప్పిండంట. ఇది నేను చెప్పిన సామెత కాదు, స్వయంగా తీన్మార్ మల్లనే చెప్పింది.
బొంకరా బొంకరా మల్లిగా అంటే మా ఊరి మిరియాలు తాటికాయ అన్నాడు.
ఇప్పుడు ఈ సామెత ఎందుకంటే ఒక వర్గం తనకు సపోర్ట్ చేయకపోయినా, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో తనపై దుష్ప్రచారం చేసినా ఎవ్వడూ ఏమీ పీకలేకపోయారు నన్ను అని, నా గెలుపుకు కారణం నేనే అని గొప్పలు చెప్పుకుంటాను తీన్మార్ మల్లన్న దొరికిపోయింది. ఒక్క నల్గొండ జిల్లాలోనే ఏకంగా డెబ్బై లక్షల పైనే నాయకులకు, ఓటర్లకు, అలాగే కొంతమంది జర్నలిస్టులకు పంచాలనేది ప్లాన్.
అది కూడా చెప్పు, అది అట్లా కూడా చెప్పు. మల్లన్న గారు నలభై లక్షలు ఇస్తే నేను దగ్గర పెట్టుకున్నా, నేను బాధ్యులు.
అందుకు స్వయంగా తీన్మార్ మల్లన్న నలభై లక్షలు ఒక యూట్యూబ్ జర్నలిస్టుకు ఇవ్వగా అవి ఆ సదరు వ్యక్తి పంచలేదు. అందుకు ఆ యూట్యూబ్ జర్నలిస్ట్ను ఎత్తుకెళ్లి నల్గొండలోని ఒక ఫంక్షన్ హాల్లో రెండు రోజులు నిర్బంధించారు. అక్కడ పంచాయతీ తేలకపోవడంతో నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐతో మా డబ్బులు మాకు కావాలని తీన్మార్ మల్లన్న ముఖ్య అనుచరులు సెటిల్మెంట్కు కూర్చున్నారు.
నీకు నలభై లక్షల రూపాయలు నలభై లక్షలు సార్ ఇచ్చిందా నిజమే కదా? ఇచ్చిందా లేదా? సార్ ముందు చెప్పు. చెప్పండి. ఇచ్చిందా లేదా? మన నలభై లక్షలు ఏం చేసాడు? ఏం చెప్పు సార్ ముందు చెప్పు. శంకర్రావు వీడియోలకు భయపడిపోతారు, వీళ్ళకి నన్ను పైసలు అడగరు అనుకున్నాను. ఒక్క రూపాయి నా పైసలు డబ్బులు లేదు, మన దగ్గర వస్తుంది సార్. అసలు వీడియో ఇంకా వెయ్యి రాను, ఇంకా లక్ష పెట్టుకుని, కానీ డబ్బులు వసూలు చేసినట్టుగా నలుగురు మంచిగా పోతాను.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మద్దతు తెలుపకపోవడంతో ఆ యూట్యూబ్ జర్నలిస్ట్కి డబ్బులు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఒక్క వ్యక్తికి నలభై లక్షలు పంచమని ఇచ్చాడంటే మిగతా మూడు జిల్లాల్లో ఎంతమంది నాయకులకి ఎన్ని కోట్లు ఇచ్చాడో మీ అంచనాకే వదిలేస్తున్నా. నా ఆస్తి మొత్తం కేవలం ఒక కోటి యాభై లక్షలే, అది కూడా ప్రభుత్వానికే ఇచ్చేస్తున్నా అని మాట్లాడిన ఈ అంగీలాగు మల్లన్నకు ఎన్నికల్లో పంచడానికి ఇన్ని కోట్లు ఎలా వచ్చాయి? అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఎన్ని కోట్లు పంచారని లెక్కలు అడిగినట్టు స్వయంగా తీన్మార్ మల్లన్న ముఖ్య అనుచరులు పోలీస్ స్టేషన్లో చెప్పడం మనం గమనించాలి.
మొత్తానికి ఏదో లెక్క కావాలి, దీపాదాస్ మున్షి అడుగుతున్నారు, ఎట్లా లెక్క కావాలి, మంచిగా దీపాదాస్ మున్షి దగ్గర ఏదో లెక్క అడుగుతున్నారు, రివ్యూ అవుతుంది అని చెప్పారు.
ఇంత ఓపెన్గా డబ్బులు పంచి ఎవరెవరికి ఎంత ఇచ్చాడనేది పేపర్పై పేర్లతో సహా లెక్కలు రాసుకున్న తీన్మార్ మల్లన్నపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటుందా? తానే నీతివంతుడని రోజూ చెప్పుకునే ఈ తీన్మార్ మల్లన్న దీనిపై స్పందిస్తాడా? ఒక సామాన్యుడు డబ్బులు తరలించే సమయంలో ఎక్కడైనా పోలీసులు ఆపితేనే లెక్కలు చూపమని అడుగుతారు. సరైన ఆధారాలు చూపని సందర్భంలో IT E D సంస్థలకు సమాచారం కూడా ఇస్తారు. మరి ఇంత బహిరంగంగా పోలీస్ స్టేషన్లో ఎన్నికల్లో పంచిన డెబ్బై లక్షల కోసం పంచాయతీ నడుస్తుంటే IT E D చర్యలు ఉండవా? త్వరలో తీన్మార్ మల్లన్నపై ఈడీ కేసులుంటాయా? వేచి చూద్దాం.